Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనకి ఇత్తడి విగ్రహాలని బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ప్రతి ఒక్కరు చిన్నదో పెద్దదో ఇలా ఇత్తడిలోని వెండిలోని కొనుక్కుంటారు. నాకైతే ఇత్తడి విగ్రహాలు కొనాలని ఎప్పటి నుంచో ఉందండి. అందుకోసం అయితే నేనైతే ఈ విగ్రహాలు అయితే తీసుకున్నాను. అవి మీతో కూడా షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు అక్షయ తృతీయ వస్తుంది కదా, అక్షయ తృతీయ రోజు ఎలా పూజ చేసుకోవాలనేది కూడా వీడియో చేశాను. అలాగే ఏంటంటే అక్షయ పాత్ర కూడా ఎలా పెట్టుకోవాలనేది కూడా ముందు వీడియో అనేది చేశానండి. ఆ వీడియో కూడా వెళ్ళండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ నేనైతే ఇద్దరు విగ్రహాలు అనేది తీసుకున్నాను అన్నాను కదా, చూశారు కదా. ఇక్కడ వినాయకుడి విగ్రహం అండి. ఇలాగా బ్రాస్ ఐటెంలో నేనైతే తీసుకున్నాను. చాలా బాగుందండి. ఎంతో కలగా ఎంత నింపుగా వినాయకుడు అయితే చాలా బాగా కనబడుతున్నారు. ఇది వచ్చేసి నాకు 600 పడిందండి ఈ వినాయకుడిది అయితే. ఈ వినాయకుడి విగ్రహం అయితే ఎప్పటి నుంచో కొందామని అనుకుంటున్నానండి. ఈ బ్రాస్ ఐటమ్స్ అయితే నేను ఎప్పటి నుంచో విగ్రహాలు అయితే కొందామని అనుకుంటున్నాను. ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కదండి. అలాగే మన నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారిని కూడా తీసుకున్నానండి. ఈ అమ్మవారికి అయితే కొంచెం సైజు బాగా నింపుగా కనబడుతున్నారు. నాకు ఇది కూడా ఈ అమ్మవారి విగ్రహం కూడా నాకు 600కే వచ్చిందండి. వినాయకుడు 600ఏ వచ్చింది. అలాగే లక్ష్మీ అమ్మవారు కూడా 600కే వచ్చింది. ఇంకా చూశారు కదా వెంకటేశ్వర స్వామి ఎంత నిండుగా ఎంత బాగా కనబడుతున్నారో. ఇంకా బ్యాక్ కూడా చాలా బాగున్నాయి, నింపుగా నిండుగా కనబడుతున్నారండి. ఇంకా ఇది వచ్చేసి నాకు చాలా బాగా తక్కువ రేట్ అనిపించిందండి. 490కి వచ్చింది నాకు ఈ విగ్రహం అయితే. చాలా నింపుగా నిండుగా కనబడుతున్నారండి వెంకటేశ్వర స్వామి అయితే. ఇంకా ఇక్కడ అన్నపూర్ణమ్మ తల్లి అండి. అన్నపూర్ణేశ్వరిని కూడా నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, అన్నపూర్ణేశ్వరిని కూడా పెట్టుకుందాం అని అనుకుంటున్నానని. నా దగ్గర అయితే చిన్న విగ్రహం ఉంది, అదైతే ఎప్పుడు ఎలిసిపోతుందండి. అందుకోసం అయితే కొత్తగా నేను ఇలా తీసుకున్నానండి. నాకు ఈ విగ్రహం అయితే 330కి వచ్చిందండి. చాలా రీజనబుల్ రేట్లనే అనిపించాయి. చూడడానికి ఎంత నింపుగా ఎంత కలగా కనబడుతున్నాయో చూశారు కదండి. మనం పెద్ద పెద్ద విగ్రహాలు అయితే పెట్టకూడదండి, కనీసం ఈ సైజు విగ్రహాలు అయితే పెట్టుకోవచ్చని మనకు అందరూ చెప్తున్నారు కదండి. అందుకోసం అయితే నేను తెచ్చుకున్నాను. నాకు ఇవంటే చాలా ఇష్టం అండి. ఎప్పటి నుంచో కొనుక్కుందామని నేను చాలా వీడియోస్లోనైతే చూశాను, ఎప్పటి నుంచో కొందామని కొనుక్కున్నానండి. చాలా బాగా అనిపించింది, అందుకోసం అయితే మీతో కూడా షేర్ చేస్తున్నానండి. చాలా బాగున్నాయి కదా. ఇంకా ఇక్కడ రాగి చిన్నది దేవుడి దగ్గర వాటర్ పెట్టుకోవడానికని చిన్న చెంబు అనేది తీసుకున్నానండి. 150 పడింది, అది 150 రూపీస్ పడింది. ఇంకా ఇది కూడా ప్రసాదం పెట్టుకోవడానికి బౌల్ లాంటిది చూశారు కదా, ఆ బౌల్ కూడా నాకు దగ్గర దగ్గర 150 ఇలాగే పడిందండి. ఇంకా ఇక్కడ చూశారు కదా, ఈ ప్యాకెట్ అయితే ఇత్తడి సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నదంటండి. ఇంతవరకు నేనైతే క్లీన్ చేయలేదు, చేశాక కూడా మీతో షేర్ చేస్తాను. అదైతే ఆ ప్యాకెట్ అయితే నేను ఒకటి తీసుకున్నానండి. ఇంకా ఇప్పుడు వరకు అయితే ఇంకా నేను యూస్ చేయలేదు, చేసిన తర్వాత నీట్గా వస్తే మీతో కూడా వీడియో అనేది షేర్ చేస్తాను. ఇంకా ఇది చూసారు కదా, మనము దీపం అనేది అప్పట్లో అగ్గిపుల్లతో వెలిగించేవారండి, ఇప్పుడైతే పెట్టకూడదు అని అంటున్నారు. ఏకహారతితో కానీ లేదంటే ఉదత్తుతో కానీ దీపం అనేది పెట్టుకోమంటున్నారు. అందుకోసం నేనైతే ఇది చిన్నది దీపం పెట్టుకోవడానికి అని తీసుకున్నాను. ఇంకా చిన్న ప్లేట్లు అనేది విగ్రహాలు పెట్టుకోవడానికి చిన్న ప్లేట్లు కూడా తీసుకున్నానండి. 30 రూపీస్ అంత పడింది. ఇవన్నీ అయితే నాకు రీజనబుల్ రేట్లోనే నాకు అనిపించేయండి, అందుకోసం అయితే నేను తీసుకున్నాను. ఇవన్నీను మీకు ఎలా అనిపించాయి, నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఈ విగ్రహాలు ఎక్కడ కొన్నాం అనేది కూడా కావాలనుకుంటే చెప్పండి, నేను ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. నేనైతే వీడియో తీసానండి, నెక్స్ట్ వీడియోలో పెడదామని చెప్పేసి నేనైతే వీడియో పెట్టలేదు. అందుకోసం అనేసి మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఎక్కడ కొన్నాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా నేను మామూలుగా పసుపు కుంకుమ అన్నీ కొనుక్కున్నానండి, ఎందుకంటే అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. ఇంకా విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయో, ఎంత కలగా కనబడుతున్నాయో. నేనైతే ఈ విగ్రహాలే తీసుకున్నాను, కానీ అన్నీ ఉన్నాయండి. శ్రీకృష్ణ భగవానుడిది, అదే ఏంటంటే లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, ఇంకా చాలా చాలా అండి. అన్నపూర్ణేశ్వరి అమ్మవారు, అలాగే ఈ మధ్యన వారాహి అమ్మవారు కూడా ఉన్నారండి. చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే. ఈ వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.